ఒక అబ్బాయి ఉన్నాడు, ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతా ఉన్నాడు. తెల్లవారితే ఎగ్జామ్ ఉంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా సరదాగా కాలం గడుపుతా ఉన్నారు, చక్కగా నవ్వుకుంటా ఉన్నారు, టీవీ చూస్తా ఉన్నారు, చాలా హ్యాపీగా హ్యాపీగా గడుపుతా ఉన్నారు. ఈ అబ్బాయికి ఒక పక్కన చదువుకోవాలి అని అనిపిస్తుంది, ఇంకొక పక్కనేమో వాళ్ళతో సరదా కూర్చుని కబుర్లు చెప్పుకోవాలి, లేదంటే ఆ టీవీ చూడాలి, ఆ సరదాగా ఆ జోకులు వినాలి అని అనిపిస్తా ఉంది. అందరిలాగా కూర్చుని నలుగురితో కూర్చుని ఆ మాటలు ఈ మాటలు చెప్పుకుని సరదా గడపాలి అనుకునే భావానికి అతను ప్రేరేపించబడి పొద్దున్నే లేద్దాంలే అనుకున్నాడేమో, ఆ చదువును పక్కన పెట్టి ఇక అందరితో కూర్చుని మాట్లాడుకుని సరదాగా కాలం గడిపాడు. అయిపోయింది. తెల్లవారి హడావిడిగా లేచాడు, టైం అయిపోయింది, ఎగ్జామ్కి వెళ్ళిపోయాడు. ఎగ్జామ్లో కూర్చున్నాడు. ఇప్పుడు ఎగ్జామ్లో ప్రశ్నలు వచ్చాయి. ఆ ప్రశ్నలు చదువుతున్నాడు కానీ ఒక్కటి కూడా గుర్తుకు రావట్లేదు. ఎందుకు? కారణం ఏంటంటే ఆ రాత్రి అతనికి కలుగుతున్న భావాలు ఏంటంటే చదువుకోవాలనిపించింది, కానీ ఎక్కువ భావము, ఎక్కువ లేదంటే ప్రేరేపణ దేని మీద పుట్టింది అంటే అందరితో సరదాగా గడపాలి, ఆ టీవీ జోకులు చూడాలనిపించింది. ఇంకా పుస్తకం పక్కన పెట్టేసేసి అందులో మునిగిపోయాడు. కానీ ఆ పరీక్షలో ఈ భావోద్రేకమైనటువంటి సంతోషము ఆ పరీక్షలో ఉపయోగపడిందా? తాను చదివిన తన జ్ఞానమే ఉపయోగపడుతుందేమో కానీ తనకు అనిపించినటువంటి అప్పటికప్పుడు కనిపించిన ఆ భావోద్రేకాలతో కూడినటువంటి ఆ ప్రేరేపణ ద్వారా చేసినవి ఏవైతే ఉన్నాయో అతనికి ఏమీ ఉపయోగపడలేదు. ఆ పరీక్షలోకి వెళ్ళి రాత్రి చదవలేదు, తన భావోద్రేకాలతో కాలం గడిపాడు కాబట్టి, జ్ఞానం లేదు కాబట్టి పరీక్ష రాయలేక ఫెయిల్ అయిపోయాడు. ఇది మన జీవితాలకి మనందరము కూడా వర్తింపజేసుకుంటే దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనము బ్రతుకుతున్నంత కాలము చిన్నప్పటి నుంచి వృద్ధుల వరకు కూడా మన హృదయములో దేవుని బిడ్డలారా మనకున్న అప్పుడున్నటువంటి అవసరం బట్టి కావచ్చు, లేదంటే మనకున్న ఇబ్బంది బట్టి కూడా కావచ్చు, మనలో అప్పటికప్పటికి ఎన్నో భావోద్రేకాలు పుడతాయి. కానీ మనం ఎప్పుడూ కూడా మానవులందరూ ఎక్కువ శాతం వాళ్ళ భావోద్రేకాలు బట్టే పనిచేస్తారు. 100కి 95% వాళ్ళ భావోద్రేకాలు బట్టే పనిచేస్తారు. దేవుని బిడ్డలారా, కొద్ది మంది మాత్రమే అప్పటికప్పటికి అనిపించినటువంటి వాళ్ళ భావోద్రేకాలు బట్టి కాకుండా ఏది జ్ఞానమైనది, ఏది క్షేమమైనది, ఏది భవిష్యత్తుకు మంచిది అని ఆలోచించి జ్ఞానంతో పనిచేస్తారు. మనందరము కూడా అప్పటికప్పటికి ప్రేరేపించబడుతున్నటువంటి భావాలు బట్టి మన జీవితంలో ప్రవర్తిస్తా ఉన్నామా? ఏం చేయాలి, ఎలా ఉండాలి అనే ఈ జ్ఞానంతో మనందరం కూడా ప్రవర్తిస్తా ఉన్నామా అనే దాన్ని బట్టి ఈ రోజు మన భవిష్యత్తు ఆధారపడి ఉన్నది.